తెలుగు ప్రజలందరికీ నమస్కారం అండి. JD లక్ష్మీనారాయణ గారు వాపును చూసి బలమనుకొని పప్పులో కాలేశాడండి JD లక్ష్మీనారాయణ గారు. ఎందుకంటే ఆయన 2019 ఎన్నికలకు ముందు ఇంకా 15 రోజుల్లో నోటిఫికేషన్ వస్తానుగా జనసేన పార్టీలో చేరి విశాఖపట్నం ఎంపీగా నుంచున్నారండి. జన సైనికులు, వీర మహిళలు, తటస్థులు అందరూ చక్కగా సహకరించి ఆయనకి 3 లక్షల ఓట్లు దగ్గర దగ్గరగా పోలైనాయండి. ఆయన ఏమనుకున్నాడంటే JD లక్ష్మీనారాయణ గారు, ఈ ఓట్లన్నీ నాకు జనసేన వల్ల పడినవి కావు, నేను ప్రజల్లో కలిసి మమేకమై తిరిగాను, అందుకే నాకు పని అని ఆయన భావించాడండి. JD లక్ష్మీనారాయణ గారు ఏంటంటే తన తెలివితేటలను అహంకారంతో కప్పేసుకుంటున్నాడు. ఆయనకు అహంకారం, ఇగోజం ఎక్కువ ఆయనకి. ఎందుకంటే ఆయన తన తెలివితేటలని అహంకారంతో కప్పేసుకోవడం వలన ప్రజలకు సేవ చేసే అవకాశాన్ని పోగొట్టుకున్నాడు. ఇప్పుడు చూడండి, అదే ఆయన జనసేన పార్టీలో ఉండుంటే ఖచ్చితంగా ఎంపీగా నుంచునేవాడు, లేదా ఎమ్మెల్యే నుంచునేవాడు, మంత్రి అయ్యేవాడు. ప్రజలకు ఎంత సేవ చేసేవాడండి. ఒక మంచి వ్యక్తి అహంకారం ఉండకూడదండి. అదే చెప్తాడు భగవంతుడు ఎప్పుడు కూడా. అహంకారం వస్తే కళ్ళు మూసిపోతాయి, ఏదైనా తప్పులు చేస్తారండి. ఈయన సాధించిన 3 లక్షల ఓట్లు సామాన్యమైన ఓట్లు కాదండి. ఎందుకంటే ఆయన ఒక పార్టీ పెట్టాడు. పార్టీ పెట్టి ఏదో ఆయన ప్రయత్నం చేసుకున్నాడు. ఎందుకు చెప్తున్నానంటే ఆయన పవన్ కళ్యాణ్ గారు సినిమాల్లో నటించనని చెప్పాడు అని, కానీ చెప్పి కూడా నటిస్తున్నాడు కనుక నేను జనసేన పార్టీకి రాజీనామా చేస్తున్నానని చెప్పి 2019 ఎన్నికలు అయిపోగానే చెప్పాడండి. చాలా బాధపడ్డాను నేనైతే. జనసైనికైతే సార్ సార్ ఈ మంచి సార్ వెళ్ళిపోయాడు, పవన్ కళ్యాణ్ గారు పిలిచి పిలిచి మాట్లాడరేంటి అని అంటాడు. ఏమండి, మనం ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు ఎవరిని రండి అని పిలవరండి. తన సిద్ధాంతాలు నచ్చి తనతో నడవగలను అని నమ్మకం ఉంటే నడవమని చెప్తారండి ఆయన. ఆయన ఎప్పుడు చెప్పినా ఒకటే చెప్తారు, నా మీద నమ్మకంతో నన్ను ఫాలో అయ్యే వాళ్ళే నా వాళ్ళు అని చాలాసార్లు చెప్పారు. ఈరోజు అది నిరూపితమైంది. పవన్ కళ్యాణ్ గారిని ఫాలో అయ్యారు కనుక ప్రతి ఒక్కరు జన సైనికులు, వీరమహిళలు, ఆయన అభిమానులు విజయం సాధించారు. అలాగా ఉండాలి. కానీ ఈయన బెనిఫిట్ పొందాడు, ఎంపీగా పోటీ చేశాడు, ఓడిపోయాడు, బయటికి వెళ్ళిపోయాడు. ఏంటి, ఏదో చేయాలని ఉంది ఆయనకి, కానీ తన యొక్క అహంకారంతో కళ్ళు మూసిపోయి నేనే గొప్ప అనుకుని ఒక పార్టీ పెట్టాడు, ఎన్నికల్లో పోటీ చేశాడు. ఆయన మొన్న విశాఖపట్నం నార్త్ అంటే ఉత్తరం నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేశాడండి. ఆయనకి ఎన్ని ఓట్లు వచ్చింది తెలుసా అండి తెలుగు ప్రజలారా? 5,216. ఆయన స్థానం 4వ స్థానం. ఎందుకంటే బీజేపీ, వైసీపీ తర్వాత ఒక ఇండిపెండెంట్ ఒక లేడీ ఉందండి. ఆమె తర్వాత ఈయన అంటే 4వ ప్లేస్లో ఉన్నాడు. దీన్ని బట్టి ఏమర్థం అవుతుందండి? ఆయనకి పడిన 3 లక్షల ఓట్లలో పవన్ కళ్యాణ్ గారి వల్ల పడినని ప్రస్ఫుటంగా ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. నేను ఎందుకు చెప్తానంటే ఇటువంటి మంచి వ్యక్తులు సేవ చేయగలరు, చేసే గొప్పతనం ఉంది, ఆ దాతృత్వం ఉంది. కానీ ఒక అహంకారంతో కళ్ళు మూసుకుపోయి ఇగోజంతో తన యొక్క అవకాశాన్ని చేతులారా పోగొట్టున్నాడని ఈ వీడియో అందుకే చేస్తున్నానండి. JD లక్ష్మీనారాయణ గారు అంటే గొప్ప వ్యక్తి, ప్రజలకు సేవ చేసే భాగ్యాన్ని పోగొట్టుకున్నాడని తెలియజేస్తున్నాడు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారితో ఉండుంటే ఖచ్చితంగా ఎమ్మెల్యేగానో ఎంపీగానే అయ్యేవాడు. ఎంపీగా అయితే సెంట్రల్ మినిస్టర్ అయ్యేవాడు, ఎమ్మెల్యే అయితే రాష్ట్ర మినిస్టర్ అయ్యేవాడు. అటువంటి మంచి సదవకాశాన్ని పోగొట్టుకున్న JD లక్ష్మణ్ చూస్తే నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడు కూడా అందుకని మనిషికి అహంకారం పనికిరాదండి. ఎదుటి వాళ్ళు నమ్మాలండి. ఇప్పుడు మీ ఇన్ని కోట్ల మంది అభిమానిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారిని. నేనున్నాను ఎన్నో సంవత్సరాల నుంచి, ఇప్పుడు కాదండి. ఆయన తొలి ప్రేమ షూటింగ్ మా మహాభారతంలో ఆ సాంగ్ జరుగుతుంది, తాజ్మహల్ సెట్ సాంగ్ జరుగుతున్నప్పుడు అప్పుడు చూసా అతని వ్యక్తిని. ఆ రోజు నుంచి నేను ఫాలో అవుతూనే ఉన్నా పవన్ కళ్యాణ్ గారిని. That is the is ఏమంటారు, వ్యక్తిత్వం, మంచితనం, ప్రజలకు సేవ చేయాలని సేవా తత్పరత ఉందండి. ఈ యొక్క JD లక్ష్మీనారాయణ గారు ఇప్పటికైనా సరే ఒక్కసారి మనసు మార్చుకొని ఒక మంచి వారితో కలిసి వెళ్ళాలి. పవన్ కళ్యాణ్ గారు రాజకీయం ప్రజల కోసం అని చెప్పి ఏమాత్రం ఆయనకి తడితే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారిని కలిసి మీరేం సారీ చెప్పాల్సిన అవసరం లేదండి, తప్పు ఒప్పుకోవాల్సిన పని లేదు, కలిసి పనిచేద్దాన్ని మీకు అడగండి. పవన్ కళ్యాణ్ మిమ్మల్ని ఆహ్వానించకపోతే నా పేరు రాఘవరావు కాదండి. నేను చెప్తాను JD లక్ష్మీనారాయణ గారు, మీరు పని చేయాలి, ప్రజలకు సేవ చేయాలి, ప్రజలని ఆదుకోవాలని మీరు వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకుని మరీ వచ్చారు. కానీ మీరు తప్పుడు అడుగులు వేశారు. ఆ తప్పుడు అడుగులు మీకు పరాజయం జరిగింది. అందుకే అంటారు యద్భావం తద్భవత్ అని. భగవంతుడు మీకు అనుగ్రహం లేదు. ఎప్పటికైనా సరే మించిపోయింది లేదు. మీరు పవన్ కళ్యాణ్ గారిని కలవండి, కలిసి పనిచేస్తామని చెప్పండి. ఆయన ఏం పని చేస్తే ఆ పని చేయండి. మీకు ప్రజలకి అందరికీ మంచి జరుగుతుందని నేను ఆశిస్తున్నాను. తెలుగు గారు గమనించండి, పవన్ కళ్యాణ్ గారు లాంటి మంచి వ్యక్తుల దగ్గరికి మంచి వ్యక్తులు వస్తే పార్టీ మంచిది అవుతుంది, ప్రజలు బాగుపడతారు నా ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నానండి. జై జనసేన, భారత్ మాతాకి జై, జై హింద్.